చందమామ రామాయణం 62వ భాగం, ఉత్తరాఖండ 11వ భాగం. మరునాడు తెల్లవారుతూనే లవణుడు ఆహారం సంపాదించటానికై మధుపురం దాటి బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో శత్రుఘ్నుడు యమునా నదిని దాటి మధుపుర ద్వారం వద్ద నిలబడ్డాడు. మధ్యాహ్నం 2 జాములయ్యేసరికి లవణుడు తాను చంపిన జంతువులన్నింటినీ మోస్తూ తన నగరానికి తిరిగి వచ్చి ద్వారం వద్ద ఉన్న శత్రుఘ్నుణ్ణి చూసి విరగబడి నవ్వుతూ, ఒరే మనిషి, నాకు ఆహారం కావటానికా వచ్చావు? ఇవాళ నాకు మంచి విందే అన్నాడు. రోషంతో శత్రుఘ్నుడి కళ్ళు ఎర్రబడ్డాయి. నీతో యుద్ధం చేసి నిన్ను చంపటానికి వచ్చానురా లవణుడా. నేను దశరథ మహారాజు కొడుకును, శ్రీరాముని తమ్ముణ్ణి. నా పేరు శత్రుఘ్నుడు. ఇవాళ నా చేత నీకు చావు తప్పదు అన్నాడతను. లవణుడు వెటకారంగా నవ్వి, నాకు మామ వరస అయిన రావణుణ్ణి మీ అన్న చంపినా మిమ్మల్ని నేను లక్ష్య పెట్టలేదు. నేను మహామహావాళ్లనే చంపాను. నాకు మీ వంటి వాళ్ళు గడ్డితో సమానం. నన్ను ఎవ్వరూ జయించలేరు. నాతో యుద్ధం చేయవచ్చావుగా, ఉండు, నీ తేట తీరుస్తాను. నన్ను వెళ్ళి ఆయుధం పట్టుకురాని అన్నాడు. నా కంటపడిన నిన్ను ప్రాణాలతో పోనిస్తాననుకుంటున్నావా? నిన్ను ఈ క్షణంలోనే చంపేస్తాను అన్నాడు శత్రుఘ్నుడు. లవణుడు పళ్ళు కొరికి, చేతులు పిసుక్కని, చెట్లు పెరికి శత్రుఘ్నుడి పైన విసరసాగాడు. శత్రుఘ్నుడు ఆ చెట్లనన్నింటినీ తన బాణాలతో నరికాడు. కాని ఒక చెట్టు తల మీద తగిలి శత్రుఘ్నుడు మూర్ఛపోయాడు. అది చూసి శత్రుఘ్నుడు చచ్చాడనుకుని మందమతి అయిన లవణుడు తన సోలాన్ని తెచ్చుకోవటానికి వెళ్ళలేదు. అందుకు బదులుగా వాడు తాను చంపిన మృగాల మోపును ఎత్తుకుని బయలుదేరేటంతలో శత్రుఘ్నుడు మూర్ఛ నుండి తేరుకుని ద్వారానికి అడ్డంగా నిలబడ్డాడు. మరుక్షణమే అతను రాముడు తనకు ఇచ్చిన బాణాన్ని ధనువుకు సంధించి లవణుడి పైకి వదిలాడు. అది నిప్పులు కక్కుతూ వెళ్లి లవణుడి గుండెను చీల్చింది. లవణుడు చచ్చాడు. వెంటనే వాడి ఇంట ఉండే త్రిశూలం శివుడి వద్దకు వెళ్ళిపోయింది. తర్వాత శత్రుఘ్నుడు తన సేనను పిలిపించి మధుపురాన్ని ఆక్రమించి దానికి రాజై పాలించసాగాడు. 12 ఏళ్లు గడిచాక అతనికి రాముణ్ణి చూడాలని అనిపించింది. అతను కొద్ది సేనను పరివారాన్ని వెంటబెట్టుకుని అయోధ్యకు బయలుదేరి దారిలో వాల్మీకి ఆశ్రమంలో ఒక రాత్రి మజిలీ చేశాడు. వాల్మీకి శత్రుఘ్నుడికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఆతిథ్యం జరిపి అతనికి, అతని సేనకు, పరివారానికి భోజనాలు పెట్టించాడు. భోజనాలు అయ్యాక వారంతా వాల్మీకి రచితమైన రామాయణ గాథను రాగతాళాలతో సహా విని ఎంతో అద్భుతం చెందారు. జరిగిపోయిన ఆ కథ మళ్లీ కళ్ళ ఎదుట జరుగుతున్నట్లే వాల్మీకి దానిని రచించాడు. ఆ రాత్రంతా రామకథను వినటంలోనే గడిచిపోయింది. మరునాడు శత్రుఘ్నుడు వాల్మీకి వద్ద సెలవు పుచ్చుకుని అయోధ్యకు వెళ్ళి రాముణ్ణి చూసి, అన్నా, నీ ఆజ్ఞానుసారం లవణాసురుని చంపి అతని రాజ్యాన్ని ఏలుతున్నాను. కానీ 12 ఏళ్ల పాటు నిన్ను చూడక తహతహ పుట్టి బయలుదేరి వచ్చాను అన్నాడు. రాముడు శత్రుఘ్నుని కౌగిలించుకుని, నాయనా, రాజుకు రాజ్యం చెయ్యక తప్పదు కదా, నీ రాజ్యం నువ్వు చూసుకో, ఎప్పుడన్నా నన్ను చూడాలని అనిపిస్తే వస్తూ ఉండు అని అతన్ని పంపేశాడు. భరత లక్ష్మణులు సపరివారంగా బయలుదేరి శత్రుఘ్నుణ్ణి చాలా దూరం సాగనంపి వెనక్కు తిరిగి వచ్చారు. తర్వాత కొన్ని రోజులకు ఒక పల్లెటూరి బ్రాహ్మణుడు తన 5 ఏళ్ల కొడుకు శవం తీసుకుని వచ్చి రాజద్వారం దగ్గర నిలబెట్టి ఏడవటం మొదలుపెట్టాడు. తనకు ఉన్న ఒకే కొడుకు అకాల మరణం పొందినందుకు ఏడుస్తూ ఆ బ్రాహ్మణుడు, రాజుగారు సరిగ్గా పరిపాలిస్తే ఇలాంటి అకాల మరణాలు ఉండవని, ఇన్నాళ్లకు ఇక్ష్వాకుల పరిపాలనలో రాముడి హయాంలో దేశం దిక్కుమాలినదయ్యిందని అన్నాడు. రాముడు ఈ సంగతి తెలుసుకుని చాలా చింతించి తన మంత్రులను, వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణులను పిలిపించి వారితో బ్రాహ్మణ బాలుడి అకాల మరణం గురించి చెప్పాడు. ఒక శూద్రుడు గొప్ప తపస్సు చేస్తున్నాడని, అది యుగధర్మానికి విరుద్ధమని, అందుకే ఈ బాలుడు చనిపోయాడని నారదుడు రాముడితో అన్నాడు. రాముడు లక్ష్మణుడితో, నువ్వు వెళ్ళి ఆ బ్రాహ్మణుణ్ణి ఓదార్చి ఆ బాలుడి కళేబరాన్ని తైలభాండంలో భద్రంగా ఉంచు అన్నాడు. తర్వాత అతను ఆయుధాలు తీసుకుని పుష్పక విమానం ఎక్కి పడమర, ఉత్తరము, తూర్పు గాలించి చివరకు దక్షిణ దిక్కున ఒక సరస్సులో తలకిందుగా తపస్సు చేస్తున్న మనిషినొకణ్ణి చూశాడు. అతను విమానం దిగి ఆ వ్యక్తిని సమీపించి, నేను రాముణ్ణి, దశరథ మహారాజు కొడుకును, తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ అడుగుతున్నాను, నువ్వు ఏ జాతివాడివి, ఏం కోరి ఈ కఠోర తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. తలకిందులుగా ఉండే ఆ తాపసి, రాజా, నేను శూద్రుణ్ణి, నా పేరు శంభూకుడు, బుందితో స్వర్గానికి పోగోరి నేను ఈ తపస్సు చేస్తున్నాను అన్నాడు. అతను ఇంకా మాట్లాడుతూ ఉండగానే రాముడు తన కత్తి దూసి శంభూకుడి తల నరికేశాడు. వెంటనే దేవతలు రాముడి పైన పుష్పవర్షం కురిపించి దుందుభులు మ్రోగించి, రామా, ఈ శూద్రుడు స్వర్గానికి రాకుండా చేశావు, మాకు అంతే చాలు, ఏం వరం కోరుతావో కోరు అన్నారు. అకాల మరణం పాలైన ఆ బ్రాహ్మణ బాలుణ్ణి బ్రతికించండి అన్నాడు రాముడు. శంభూకుడి తల తెగిన క్షణంలోనే ఆ బాలుడు బ్రతికాడు అంటూ దేవతలు వెళ్ళిపోయారు. రాముడు అక్కడ నుండి ఆ సమీపంలోనే ఉన్న అగస్త్యాశ్రమానికి వెళ్ళి ఆ ముని ఇచ్చిన అతిథి సత్కారాలు స్వీకరించాడు. అగస్త్యుడు రాముడికి ఒక ఆభరణాన్ని బహూకరించాడు. రాముడు దాన్ని స్వీకరించి, స్వామీ, ఇది దివ్యాభరణంలాగా ఉన్నది, ఇది తమకు ఎవరు ఇచ్చారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా అగస్త్యుడు శ్వేతుడి కథ చెప్పాడు.
1000 యోజనాల విస్తృతి గల ఒక అరణ్యం ఉండేది. దాని మధ్య యోజనం చదరం గల సరస్సు ఉండేది. ఆ అరణ్యంలో ఒక్క పక్షిగాని మృగంగాని ఉండేది కాదు. సరస్సుకు సమీపంలో ఒక ఆశ్రమం ఉండేది. అగస్త్యుడు ఆ ఆశ్రమానికి వెళ్ళి ఒక రాత్రి అందులో గడిపి తెల్లవారుజామున సరస్సు వద్దకు వెళ్ళాడు. దాని ఒడ్డున ఒక పుష్టిగల శవం కనబడింది. అది ఏమాత్రమూ చెక్కు చెదరకుండా ఉన్నది. అది ఏ విధమైన శవం అయి ఉంటుందా అని అగస్త్యుడు ఆలోచిస్తూ ఉండగా అక్కడ ఒక విమానం ఆకాశం నుండి దిగింది. అది ఒక దివ్య విమానం. అందులో ఒక దివ్య పురుషుడు అతన్ని సేవిస్తూ అనేక మంది అప్సరసలు ఉన్నారు. అప్సరసలలో కొందరు పాడుతున్నారు, కొందరు వాద్యాలు వాయిస్తున్నారు, మరికొందరు నృత్యాలు చేస్తున్నారు. కొంతసేపయ్యాక ఆ దివ్య పురుషుడు విమానం నుండి దిగి సరస్సు తీరాన ఉన్న శవాన్ని తిని సరస్సులో చెయ్యి నోరు కడుక్కుని తిరిగి విమానం ఎక్కబోయాడు. అదంతా చూస్తూ ఉండిన అగస్త్యుడు, అయ్యా, నీవు ఎవరు? ఇలాంటి పనికిమాలిన భోజనం చెయ్యటానికి కారణమేమిటి? ఎంత హీనులు కూడా ఇలాంటి పని చెయ్యరు కదా అన్నాడు. ఆ దివ్య పురుషుడు అగస్త్యుడికి తన పూర్వకథ ఇలా చెప్పాడు. అతను విదర్భరాజైన సుదేవుడి కొడుకు. అతని పేరు శ్వేతుడు. సుదేవుడికి ఇద్దరు భార్యలు, ఇద్దరికి ఇద్దరు కొడుకులు కలిగారు. వారిలో పెద్దవాడు ఈ శ్వేతుడు, చిన్నవాడి పేరు సురథుడు. శ్వేతుడు తన తండ్రి అనంతరం చాలా కాలం రాజ్యం ఏలి చివరకు సురథుడికి పట్టం కట్టి తాను తపస్సు చేసుకున్నాడు. దీర్ఘ తపస్సు చేసి అతను దేహం చాలించి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. కానీ బ్రహ్మలోకంలో కూడా అతన్ని ఆకలి దప్పులు విడవలేదు. అది చూసి కంగారు పడి అతను బ్రహ్మ వద్దకు వెళ్ళి బ్రహ్మలోకంలో కూడా తనను ఆకలి దప్పులు వేధించటానికి తాను ఏం తప్పు చేశానని అడిగాడు. దానికి బ్రహ్మ, జంతువులు లేని అడవిలో నీకు భోజన సంతుష్టి ఏమాత్రమూ లభించలేదు. అదే కాక నీవు అస్తమానము తపస్సులో ఉండి అతిథులకు భోజనం పెట్టలేదు. అందుకే నిన్ను ఆకలి దప్పులు వదలకుండా ఉన్నాయి. అరణ్యంలో ఉన్న నీ శవాన్నే తిని నీ ఆకలి దప్పులను తీర్చుకుంటూ ఉండు. కొంతకాలానికి అక్కడికి అగస్త్యుడు వచ్చి తన అపారమైన మహిమ చేత నీ ఆకలి దప్పులను పూర్తిగా పోగొడతాడు అని చెప్పాడు. తనను పలకరించిన వాడు అగస్త్యుడేనని తెలియగానే ఆ దివ్య పురుషుడు, స్వామీ, నన్ను అనుగ్రహించి నాకు ఈ కష్టం తొలగించండి. దానికి ప్రత్యుపకారంగా ఈ ఆభరణం స్వీకరించండి. ఇది ప్రతిరోజు బంగారాన్ని, ధనాన్ని, బట్టలను, ఆహారాన్ని, నగలను ఇస్తూ ఉంటుంది అన్నాడు.
అగస్త్యుడు ఆ ఆభరణాన్ని స్వీకరించగానే శవం కాస్త శిథిలమైపోయింది. దివ్య పురుషుడు సంతోషించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. రాముడు ఈ కథ విని అగస్త్యుడితో, స్వామీ, శ్వేతుడు తపస్సు చేసిన వనంలో మృగాలు పక్షులు లేకపోవటానికి ఏమిటి కారణం అని అడిగాడు. ఆ కథను అగస్త్యుడు ఈ విధంగా చెప్పాడు. కృతయుగంలో మనుచక్రవర్తి తన కొడుకైన ఇక్ష్వాకుడికి పట్టం కట్టి రాజనీతి చక్కగా బోధించి తాను బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక్ష్వాకు 100 కొడుకులను కన్నాడు. వారిలో ఆఖరివాడు దండుడు. అతను బుద్ధిహీనుడు. ఆ దండుడికి ఇక్ష్వాకు వింధ్యశైవల ప్రాంతాల మధ్య రాజ్యం ఇచ్చాడు. దండుడు అక్కడ మధుమంతమనే చక్కని నగరం నిర్మించుకుని శుక్రాచార్యులను గురువుగా పెట్టుకుని రాజ్యం చేస్తూ వచ్చాడు. శుక్రాచార్యులకు అరజ అనే అందమైన కూతురు ఉండేది. ఒకనాడు దండుడు వనంలో తిరుగుతూ ఒంటరిగా ఉన్న అరజను చూసి ఆమెను కోరాడు. అరజ తాను శుక్రాచార్యులు వారి కూతురినని, దండుడు వెర్రిమొర్రి వేషాలు వేస్తే శుక్రాచార్యులు ఘోరమైన శాపం ఇస్తాడని హితవు చెప్పింది. అయినా మందమతి అయిన దండుడు అరజ హితబోధ వెనక ఆమెను బలాత్కరించాడు. అతను మధుమంతానికి తిరిగి వెళ్ళాక అతని దుష్ప్రవర్తన శుక్రుడికి తెలిసింది. మధుమంతం చుట్టూ 100 యోజనాల మేర 7 రోజుల పాటు ధూళివర్షం కురిసి సమస్తము నశించిపోవాలని శుక్రాచార్యుడు శపించాడు. ఈ శాపం సంగతి వింటూనే అక్కడ నివసించే వాళ్ళందరూ ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు. శుక్రుడు చెప్పినట్లే ఆ ప్రాంతమంతా వారం రోజుల పాటు ధూళివర్షం కురిసి నాశనమైపోయింది. ఈ కథలు వింటూ రాముడు అగస్త్యాశ్రమంలో కొంతసేపు ఉండి ఆ మహాముని వద్ద సెలవు పుచ్చుకుని అయోధ్యకు తిరిగి వచ్చేశాడు. స్వస్తి.